మూడోసారి ప్రధాని అయిన తర్వాత నరేంద్ర మోడీ తొలిసారి విశాఖలో పర్యటన చేయబోతున్నారు. మరికొద్ది గంటల్లో ఆయన విశాఖకు రాబోతున్నారు. అయితే వర్చువల్గా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. కొన్ని ప్రాజెక్టులను కూడా, కొన్ని రహదారులను ప్రారంభించబోతున్నారు. ప్రధానంగా చూసుకుంటే విశాఖపట్నంలో 2 లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులను ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. విశాఖపట్నం సమీపంలో పూడిమడక వద్ద జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్, అలాగే అత్యాధునిక ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రాజెక్టుకు ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ ప్రాజెక్టుకు సుమారు 1,85,000 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు. 2030 నాటికి భారత్ శిలాజేతర ఇంధన సామర్థ్యం 500 గిగావాట్లు లక్ష్యాన్ని సాధించడంలో ఈ ప్రాజెక్టు గణనీయంగా దోహదం చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్రంలో మొత్తం 19,500 కోట్లకు పైగా విలువైన రైల్వే అలాగే రోడ్డు ప్రాజెక్టులో కొన్నింటిని ఆయన శంకుస్థాపన చేస్తారు. ఇవన్నీ వర్చువల్గా జరుగుతాయి, శంకుస్థాపన చేస్తారు. అలాగే దీంతో పాటు మరికొన్ని అంటే విశాఖలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి కూడా శంకుస్థాపన చేస్తారు. ఇతర ప్రాజెక్టులు కూడా చాలానే ఉన్నాయి. అంటే వీటన్నింటినీ కూడా ప్రారంభించి ప్రధాని నరేంద్ర మోడీ జాతికి అంకితం చేయబోతున్నారు. ప్రధానంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్కుకు, తిరుపతి జిల్లాలో చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ పరిధిలోని కృష్ణపట్నం పారిశ్రామిక నగరం క్రిస్ సిటీకి శంకుస్థాపన చేయబోతున్నారు. నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా క్రిస్ సిటీని గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ సుమారు 10,500 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించబోతోంది. అంటే ఇక్కడ ప్రధానంగా విశాఖ అనేసరికి స్టీల్ ప్లాంట్ అంశమే గుర్తొస్తుంది. విశాఖ ఉక్కు సంబంధించి, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధించి ఏం మాట్లాడతారు ఏంటది, అది ఆసక్తికరంగానే ఉంటుంది. ఆయన ఏమైనా మాట్లాడతారా లేదా అనేది. కాకపోతే ఈ శంకుస్థాపనలు ఇవన్నీ చేసి డెవలప్మెంట్ విషయంలో ఒక కీలక ప్రసంగం చేసి మాత్రమే ఆయన ఈ కార్యక్రమాన్ని ముగిస్తారా అనేది వేచి చూడాలి.